AJN న్యూస్కి స్వాగతం.
ఒక సామాన్యమైన వ్యక్తి, సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక నీతి నిజాయితీపరుడైన ఒక ఉద్యోగి, అతను ఎవరికి కూడా ఇప్పటివరకు ఒక్క రూపాయి ఇవ్వలేదే. కేవలం ఆయన ఇక్కడున్న పరిస్థితులు, అతను చేస్తున్న జిల్లాలో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లు చేస్తున్న అభివృద్ధిని ఈ ప్రాంతాన్ని కూడా ఖచ్చితంగా చేయాలా. ఈ ప్రాంతం చాలా వెనుకబాటు గురైంది. కర్ణాటక మూడు వైపుల నుంచి కర్ణాటక ఉంది, ఇక్కడ చాలా ఇబ్బంది. ఈ ప్రాంతం అభివృద్ధి అయితే సస్యశ్యామలమవుతుంది. వాల్మీకి జాతిని కూడా ఖచ్చితంగా మాకు ఏదో పత్రికా ముఖంగా చూపెడుతున్నాం, డీటెయిల్గా ఇందులో ఉన్నాయి. 5 కోట్ల 13 లక్షలు ఈ ప్రాంతానికి నిధులు పెట్టాడు. ఇది అభివృద్ధి కాదా? అదేవిధంగా మొత్తం 27 కోట్ల 86 లక్షలు మొత్తం నిధులు ఇవి. నీ పీరియడ్లు ఎంత తెచ్చావు ఒకసారి చూపెట్టు, దమ్ముతో చూపెడుతున్నాం మేము, అదే దమ్ముతో నువ్వు చూపెట్టు. అదేవిధంగా నువ్వు ఒకటి మాట్లాడుతుంటావు దమ్ము ధైర్యం ఇవన్నీ కూడా, నీకు దమ్ము లేదు ధైర్యం లేదని చెప్పేసి. 2016వ సంవత్సరంలో నువ్వు చీఫ్ విప్గా ఉన్నప్పుడు బాదన్న గారింట్లో నన్ను పిలిచావు, మేమంతా సమావేశమయ్యాం. నారాయణపురంలో వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ ఉంటే నీవు చెప్పిన డేట్ గుమ్మనూరు జయరాం గారికి, అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన మీరు మాకు ముఖ్య అతిథులు పెద్దలు, నువ్వు చెప్పిన డేట్ కార్యక్రమం పెట్టాం 2016 నవంబర్ 12వ తేదీ. ఎందుకు రాలేకపోయావు? శిలాపలక మీద నీ పేరేసాం, పాంప్లెట్లో నీ పేరుంది, ఫ్లెక్సీల్లో నీ పేరుంది, నీ ఫోటో ఉంది. పార్టీలకు అతీతంగా కులంలో మీరు పెద్దలని మేము గౌరవిస్తే ఏ చెంచాగాడు అయితే కూడా అట్లా భయపడ్డు. నువ్వు ఎందుకు భయపడ్డావు, ఎందుకు రాలేదు నీకు తెలియదా? మమ్మల్ని పిలవని దానికి నువ్వు ఎట్లా వస్తావు? అడుగు పెట్టి నీ అంతు చూస్తామంటే భయపడి ఎక్కడ పోయావో నీకే తెలియదు. నువ్వా దమ్ము ధైర్యం గురించి మాట్లాడేది? ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? నిజంగా నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసా? కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళు ఏదో గొలుసులో పెట్టుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నావు నువ్వు. ఇదే రంగయ్య గారు ఎక్కడైనా ఒక వాల్మీకి ప్రతిష్ట కానీ లేకపోతే కనుక ఒక శుభకార్యాలు కానీ పార్టీలకు అతీతంగా ఎక్కడున్నా కూడా హాజరు కానిది నువ్వు ఈ జిల్లాలో ఒకటి చూపగలుగుతావా? పక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ విధంగా నువ్వు అనేక ఇబ్బందులు గురి చేస్తున్నావు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ ప్రాంతం ఒకటి ఉంది, రాష్ట్రంలోనే ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే ఎక్కువ మంది అటెండ్ ఎక్కడైనా అయినారంటే అది అనంతపురం జిల్లా వాల్మీకులు. ఆ అనంతపురం జిల్లాలో నుంచి ఎక్కడ ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కువ వచ్చినారంటే కళ్యాణ ప్రాంతం వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాం. మాకు ఒక అపేక్ష ఏంటంటే మావాడు మాది మనము ఏదో ఒకటి మనకు మంచి జరుగుతుందేమో, ఒక ఏ పార్టీ అయినా కార్యక్రమం పెట్టిని మా వాల్మీకి జాతి అంతా అక్కడ పోతా ఉండే పార్టీలకు అతీతంగా. ఎందుకంటే మాకు మంచి జరుగుతుందేమో, మా జాతికి మంచి జరుగుతుందేమో, మా వ్యక్తి మావాడు వచ్చాడు అని ఒక సంతోషం ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక రథయాత్ర జరిగితే కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టేవాళ్ళు. ఏ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ఎందుకు మొదలు పెడతారంటే అనేక మంది, కొన్ని వేల మంది ప్రజలు ఇక్కడి నుంచే హాజరవుతారు. ఎక్కడి నుంచి కూడా ఈ జనాభా రారు. ఒక చైతన్యం ఈ ప్రాంతంలో ఉంది. మనం మా వ్యక్తి మేమున్నాం, మా వ్యక్తి వచ్చాడు, మేమంతా బాగుపడతాం, మాకు ఇబ్బంది లేదు, ఎన్నో ఏళ్ళ మా కోరిక తీరుతుందని చెప్పేసి వాళ్ళందరూ కలలు కంటా ఉంటారు. అలాంటిది నువ్వేం చేస్తా ఉండవు? ఎక్కడైనా పొరపాటున ఓడిపోతాడేమో అమిలినేని అని చెప్పేసి పరిగెత్తుకొస్తా ఉండవు. ఈ ప్రాంతానికి ఏం చేసినావు, నువ్వెవరు నువ్వెవరు అంటారు. అమిలినేని ఎవరండి? కాలువ శ్రీనివాసులు గారు, అమిలినేని ఎవరు చెప్పండి ఒకసారి మాకు. మా పార్టీలో అంతకుమించి ఏంది లేదు. 17 నిమిషాలు అనర్గళంగా పార్లమెంట్లో నా జాతి ఏదైతే మిస్ అయిందో దానికి న్యాయం చేయండి, ఎస్టీ సోదరులకు కూడా అలజడులు సృష్టిస్తే మేము కూడా సిద్ధంగా ఉండాం, ఎందాకైనా మీ అవినీతులు కానీ మీవన్నీ ఎండగట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మాజీ పార్లమెంటు సభ్యుడు కాలువ శ్రీనివాసులు గారికి ఒకటే చెప్పుకుంటున్నాం, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాల్మీకుల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో కనీసం మీరు వాల్మీకి విగ్రహం కానీ పెట్టగాని చేత కాకుండా వ్యక్తి నువ్వు మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు గారు. ఖబర్దార్, గుర్తు పెట్టుకో. ఈ రోజు మా తలారి రంగయ్య గారిని మాట్లాడుతున్నారు. మీరు పక్క రాష్ట్రంలో నుంచి వాల్మీకులు పిలిపించి రిటైర్డ్ డిఎస్పీగా ఉన్న వాళ్ళని, కాకి చొక్కలు వేసుకున్న వాళ్ళని ఈ రోజు మటన్ మార్కెట్ లో మంగళవారము ప్యాకేజీలు తీసుకున్న కుక్కలు మీరు. ఖబర్దార్, గుర్తు పెట్టుకుంటే తెలుగుదేశం కార్యకర్తలారా, మీకు ఒకటే ఇస్తున్నాం. 2024లో కళ్యాణదుర్గంలో అత్యధిక మెజార్టీతో తలారి రంగయ్య గెలుపు సునాయాసంగా గెలుస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుల్లి రాజకీయాలు చేసినా 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. మీరు నిన్నటి రోజున ఏదో ప్యాకేజీ కుక్కలు మాట్లాడుతున్నారు. దసరా పండుగలు, విజయదశమికి మామూలుకి, దసరా దీపావళి పండుగలు పటాకులకి, ఉగాది పండుగకి బట్టలకు కొనుక్కొని ఏక్తి లేని వ్యక్తులు మీరు. ఈ రోజు మా తలారి రంగయ్య గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, గుర్తు పెట్టుకోండి. మీరు ఎంతమంది కూటమి అని గూడు కట్టుకొని వచ్చినా ఈ రోజు 5 కోట్ల ప్రజల గుండెల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గూడు కట్టుకున్నారు. మీకు ఒకటే గుర్తు పెట్టుకోండి, ఈ రోజు కళ్యాణదుర్గంలో మార్కెట్ చైర్మన్ పదవి ఇచ్చినారంటే కేవలం పాత బస్టాండ్ లో బఠానీలు అమ్ముకున్న ఒక మహిళా నాయకురాలికి పదవి కట్టుబెట్టిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు డబ్బు లేకనే స్వచ్ఛందంగా పార్టీకి పనిచేసి కష్టానికి ప్రతిఫలంగా కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చిన వ్యక్తి ఒక రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు జెడ్పీటీసీగా కానివ్వండి, మా పక్కన మా బొమ్మన్న మామ ఉన్నాడు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గానీ ఒక ఎంపీపీగా కళ్యాణదుర్గం కంబదూరు మండలం ఎంపీపీగా గోవింద్ గారి భార్యకి ఇచ్చినారు మైకి. పదవులకి, డబ్బులకి, సూట్ కేసులకి, బ్రీట్ కేసులకి, ప్యాకేజీలకి లొంగిపోయే పార్టీ కాదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నోరు బిగబెట్టుకొని మాట్లాడండి, ఖబర్దార్ తెలుగుదేశం కార్యకర్తలారా. ఈ రోజు మీకు ఒకటే చెప్తున్నాము, మీరు ఎంతమంది ఎన్ని కుట్రలు కుతంత్రాలు పొందినా కళ్యాణదుర్గం వాల్మీకులు అమ్ముడు పోయే వ్యక్తులు కాదు. ఈ రోజు 2004లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాము, తలారి రంగయ్యని అఖండ మెజార్టీతో గెలిపిస్తాము. మీ ప్యాకేజీలకి మీరు కష్టపడి పనిచేస్తున్నారు కదా. మీకు చంద్రబాబు నాయుడు అంటే పిచ్చి, కాలువ శ్రీనివాసరావు, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చి. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, కళ్యాణదుర్గంలో మీరు వాల్మీకి టికెట్ తెచ్చుకొని గెలవండి. గెలిపే ముఖ్యంగా మేము పనిచేస్తున్నాం. అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీగా ఈ రోజు మేము పోటీ చేస్తున్నాము. రాయదుర్గంలో ఇంతకు ముందు గతంలో నువ్వు పనిచేసినప్పుడు మా బోయాలు ఓట్లు వేసినారు, నువ్వు గెలిచినావు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా నీకు మంత్రి పదవి వస్తే కళ్యాణ దుర్గానికి వస్తే మీ సెక్యూరిటీతో మీ చెంచాగాలతో మెడబెట్టుకొని నూకిచ్చినావు కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లో. ఈ రోజు సీసీ కెమెరాలు ఫుటేజీలతో సహా నిరూపిస్తా. మీకు దమ్ము ధైర్యం ఉంటే కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లోకి రాండి. కళ్యాణదుర్గం ఉద్యోగస్తులు కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎంపీగా నిలబడిన కాలు శ్రీనివాసులకి ఓట్లు వేయలేదని చెప్పిన వ్యక్తి నువ్వు. నీకు దమ్ము ధైర్యం ఉంటే కళ్యాణదుర్గం నడిబొడ్డున వాల్మీకి సర్కిల్లోకి రా, నిరూపిస్తాం. పలానా డేట్ పలానా టైమింగ్ లోనే మీ సీసీ కెమెరా ఫుటేజ్లోనే చూపిస్తాం. మీ కార్యకర్తలు వైపీ రమేష్ గారు లేరు పక్కన, ఉద్యోగస్తులు డిఎన్ మూర్తి గారు ఇంతలంతా పక్కన అమర నిరాహార దీక్ష అంటారు, వాల్మీకి జన చైతన్య యాత్ర అంటారు, ప్రతి డోర్ టు డోర్ కులం కోసం పోరాడతామంటాను, కులం కోసం ప్రాణాలు ఇస్తామంటాను. ఈ రోజు కులం కోసం మా తలారి రంగయ్య గారు బోయ వ్యక్తి, బీసీ వ్యక్తి, ఒక పీడి రంగయ్యగా, ఒక కలెక్టర్ గా, ఇంతకు ముందు ఎంపీగా పనిచేసి ఢిల్లీలో గల్లీలో గాని ఓ సత్యపాల్ కమిటీ వేసి కళ్యాణ దుర్గమే కాదు యావత్ భారతదేశంలోనే వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి తలారి రంగయ్య. తలారి రంగయ్య కంటే ముందు కాలువ శ్రీనివాసులు నువ్వు గాజులు తడుక్కో. నీ ప్రలోభాలకు అడ్డుపడి ఈ రోజు గోళ్ళ బాధన్న మా మామిని నువ్వు కనీసం నీ కేసు ఎఫ్ఐఆర్ కానీ బయటికి రాలే. నీ అధికార పార్టీ కోసము నువ్వు గోళ్ళ బాధని చంపేపిస్తుంది నువ్వు. ఆయన పోస్ట్ మార్టం పీఎం రిపోర్ట్ మళ్ళీ బయటికి తీస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. ఏమైంది కళ్యాణ దుర్గంలో గోళ్ళ బాధని చంపిన తర్వాత? నీ అధికారంలో ఉన్నప్పుడు బాధని చంపలేదా? నువ్వు ఎందుకు నోరు మెదపలేదు అప్పుడు? నీ నోట్లోకి ఏమన్నా ఏలు పెట్టుకోయింటివా? అప్పుడు వాల్మీకులు కళ్యాణ దుర్గంలో గుర్తుకు రాలేదా? నీ అధికారంలో రంగయ్య కంటే ముందు నువ్వు ఎంపీగా ఉన్నావు, నువ్వు పార్లమెంటులో గళం ఇప్పొచ్చు కదా వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాడనే. ఈ రోజు తలారి రంగయ్య సత్యపాల్ కమిటీ వేసి జగన్మోహన్ రెడ్డి గారితో నుంచి డైరెక్ట్ ఢిల్లీలో గల్లీలో వినిపించేటట్ల వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేయమని మొట్టమొదటి చెప్పిన ఏకైక వాల్మీకి ముద్దు బిడ్డ మా తలారి రంగయ్య. గుర్తు పెట్టుకోండి, నోరు బిగి పెట్టుకోండి. ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు ఆచూతీసి మాట్లాడండి. ఈ రోజు మేము ప్యాకేజీ స్టార్లు కాదు, మేము పని చేస్తున్నాం. మా పనికి, మా కష్టానికి, మా కూలికి ఈ రోజు చేతులు మొక్కించి సురేంద్ర బాబు చేతులు మొక్కేవాడికి కానీ కూలిస్తున్నాడు వాల్మీకులకి. కండువా వేసుకున్నాను ఒక డబ్బు, టోపీ పెట్టుకున్నాను ఒక డబ్బు, జెండా కట్టు పెట్టుకున్నాను ఒక డబ్బు, చేతులు రెండు చేతులు శిరస్సు వంచి మొక్కిన దానికి కూలిస్తున్నాడు. కళ్యాణదుర్గం వాల్మీకులు అంటే అంత హీరోవా? ఖబర్దార్, వాల్మీకుల గురించి ఎవరైనా తప్పుడుగా మాట్లాడితే నేలక కోస్తా. ఖబర్దార్, గుర్తు పెట్టుకొని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
వాల్మీకి సమ్మేళనం అని నియోజకవర్గంలో ఉండే వాల్మీకులందరినీ అందరికీ కూలిచ్చి ప్రతి ఒక్కరికి ఇంత రేటు కట్టి వాల్మీకులందరినీ కుప్పేశారు. కానీ వాస్తవంగా చూస్తే అది వాల్మీకి సమ్మేళనం అనిపించుకోలే. అక్కడ తీరా మీటింగ్లో చూస్తే కేవలం ఉమాను విమర్శించడం తప్ప గత ప్రభుత్వంలో, గత టీడీపీ ప్రభుత్వంలో వాల్మీకులకి ఏం చేసినారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు, ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది అనేది చెప్పింటే చాలా బాగుంటుండే. కానీ అదంతా వదిలిపెట్టి మాజీ మున్సిపల్ చైర్మన్గా చేసిన వ్యక్తి, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఏ ఒక్క వాల్మీకి న్యాయం జరగలే. వాల్మీకి కళ్యాణ మంటపంలో కనీసం బాత్రూములు కానీ లేవు. దాన్ని పట్టించుకొని పాపాన పోని వ్యక్తులు కూడా ఈరోజు వాల్మీకులంతా కలిస్తే వేదిక మీదకి ఎక్కగానే పార్టీ లైన్ అంటారు, కుట్రలు కుతంత్రాలు అంటారు. కానీ పార్టీ లైన్ గురించి మీరే మాట్లాడాలా, కుట్రలు కుతంత్రాల గురించి మీరే మాట్లాడాలా? ఎస్, ఉమా గారి పొద్దు అన్యాయం జరిగిందని కండువా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి కష్టించి పనిచేస్తున్నారు. మీలాగా మెడలో ఎల్లో కండువా వేసుకొని మొన్న జరిగిన ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఎవరు ఏ వార్డులో ఏమేం చేశారో దానికి ప్రత్యక్ష సాక్షి నేను. అదే పార్టీ లైన్ అంటున్నారు. పార్టీ లైన్లో నా వార్డులో నేను పోటీ చేసి ఓడిపోయిన వార్డులో 14వ వార్డులో సభ్యత్వాలు చేసేకపోతే నా మీద దాడి చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు వాల్మీకుల గురించి మాట్లాడతావా? ఖబర్దార్, ఎవరైనా కానీ వాల్మీకుల గురించి, వాల్మీకులకు న్యాయం చేస్తుండేది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. గతంలో కానీ ఇప్పుడు కానీ చూసుకోండి. ఇందాక హరి చెప్పినట్లు వాల్మీకులకు అనేకమైన ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టినాడు. మీలాగా మీరొక్కరే ఉండాలా అనే రకంగా కాదు. కేవలం మీరు నిన్న జనాలు కుప్పేసినది ఒక ఉమాను విమర్శించడానికే. ఉమా ఈ 5 ఏళ్లలో కానీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఏ ఒక్క వాల్మీకి కానీ అన్యాయం చేయలే. ఎవరైనా అన్యాయం చేసినాడని నిరూపిస్తే నేను ఈ రోజే నీ కాళ్ళ దగ్గర నా శిరస్సు వంచి నేను బహిరంగ క్షమాపణ కోరుతాను. అలాంటి వ్యక్తిని కేవలం వాల్మీకి సమ్మేళనంలో విమర్శించడం చాలా తప్పు. ఇక్కడైనా కుల సంఘాల మీటింగ్ పెట్టినాడు, ఆ కులానికి ఏం చేస్తామో, భవిష్యత్తులో ఏం చేస్తామో అనేది మాత్రమే చెప్పండి. కేవలం కులాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం సబబు కాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో. ఇంకోటి, నువ్వు రాయదుర్గంలో అయ్యుడు ఉన్నావే, నువ్వు రాయదుర్గంలో మాట్లాడాయా? కళ్యాణంలో వచ్చి వాల్మీకుల గురించి ఏం మాట్లాడతావు? ఇప్పుడు మేము రాయదుర్గంలో వచ్చి మా వాల్మీకులకు మాకే ఉన్నారు. అదే రాయదుర్గంలో 14 విలేజ్లు మా బంధువర్గం అంతా ఉంది. మేము వచ్చి కూడా చెప్పొచ్చు కదా, ఏ ఏ వాల్మీకులకి మీరు ఇట్లా వాళ్ళకి వేయండి అని, ఇంతకు అందరికి వేద్దని నువ్వు చెప్పొచ్చు కదా. మళ్ళీ నీకు వ్యతిరేకంగా నువ్వు ఆ విధంగా కాలు శ్రీనివాసులు వచ్చి బోయ రంగయ్య గారికి తల రంగయ్యకి ఓటు వేద్దామని చెప్పి పాలగారు రాజ్యం అవుతుందని చెప్పి నీ క్యాండిడేట్ సురేంద్ర బాబు మాట్లాడతాడా? పాలగారు ఏం చేసినారా? పాలగారు వాల్మీకి మహర్షి, రామాయణం రచించిన మహర్షి, ఆ కులంలో పుట్టిన వాల్మీకులు ఎవరికి ద్రోహం చేసేవాళ్ళు కాదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి కాళీ శ్రీనివాసులు గారు చెప్తున్నా. ఈ సభామూలకంగా ఒక్కటే ఒకటి ఉద్దేశం, రాబోయే రోజుల్లో మన వాల్మీకులందరూ కలిసికట్టుగా పనిచేసి మనం తలారంగయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై జగన్, జై తలారంగయ్య గారు.
సమ్మేళన అనే కార్యక్రమాన్ని పెట్టుకుని అమిలినేని సురేంద్రబాబు ఆఫీస్కి వచ్చేసి వాల్మీకులంతా కూడా పక్కన నియోజకవర్గంలో ఉండేవాళ్ళు కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి తలారి రంగయ్య గారి గురించి, రంగయ్య సార్ గురించి అనేకంగా విమర్శలు చేశారు. ఇంతకు ముందు కాలువ శ్రీనివాసులు గారు మాట్లాడినారు. కాలువ శ్రీనివాసులు గారు కూడా ఇంతకుముందు ఎంపీగా పనిచేసినాడు మరియు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి కూడా అయినాడు. మంత్రి అయినప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో వాల్మీకులకు ఎంతవరకు ఎస్టీ జాబితాలో చేర్చేదానిపైన పోరాటం చేశాడు. అప్పుడు ఎస్టీ జాబితాలో చేర్చుకోకుండా ఈరోజు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు కళ్యాణ్ నియోజకవర్గానికి వచ్చి? ఇంతకు ముందు ఎప్పుడన్నా కూడా అతను కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చి ఎస్టీల గురించి కానీ, ఎస్సీలకు చేర్చేదాని గురించి కానీ ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ కానీ, లేదంటే ఒక కులస్తుల మీటింగ్లో కానీ ఎక్కడ మాట్లాడలే. ఈరోజు రంగయ్య సారు ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉండి ఈ జిల్లాలో ఒక కులానికి కాకోకుండా ప్రాంతానికి అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో అతను పని చేసుకుంటూ పోతా ఉంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంగయ్య సారు అత్యధిక మెజార్టీతో గెలిపోతున్నారని తెలిసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు వాల్మీకి సమ్మేళనం పేరుతో వాళ్ళందరినీ ఒక చోటు చేసి వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఏ విధంగా మాట్లాడిస్తున్నాడో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండే ప్రతి వాల్మీకి గమనిస్తున్నారు. ఇంతకు ముందు మన దగ్గర సోషల్ మీడియా ఉండేది కాదు, ఫేస్బుక్లు ఉండేది కాదు, ఇంకోటి కాదు. ప్రతి ఒక్క చేతిలో, ప్రతి ఒక్క వాల్మీకి బుద్ధ బిడ్డ దగ్గర కూడా సెల్ ఉంది, ఛానల్స్ ఉన్నాయి. చూసుకుంటూ జరిగే దినాల్లో మీకు ఏం బుద్ధి చెప్తారో మీకు నిదానంగా అర్థమవుతుంది. ఇంకా 30 రోజులు ఉంది, మీకు తెలుస్తుంది.